సెల్ న్యూస్ కి స్వాగతం టీజీ మల్కాజ్ పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం గడ్కేసర్ ప్రతాప సింగారంలో డబల్ ల లిస్ట్ లో అవకతవకలు జరిగాయంటూ రోడ్డెక్కిన మహిళలు మద్దతుగా నిలిచిన బీఆర్ఎస్ బీజేపీ విజయవాయం నాయకులు మాజీ ఎమ్మెల్యే మలిపెద్ద సుధైర్ రెడ్డి ఏకపక్షంగా నిరుపేదలకు కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లిస్టు కలెక్టర్ కార్యాలయం ద్వారా ఏర్పాటు చేసినట్లు ఆరోపిస్తున్న ప్రతాప సింగారానికి చెందిన మహిళలు ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ప్రతాప సింగరానికి చెందిన మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధైర్ రెడ్డి తొంభై కుటుంబాల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల లిస్టును మేడ్చల కలెక్టర్ ఆఫీస్ నుండి ప్రతిపాదించడం జరిగింది తొమ్మిది కుటుంబాల లిస్టులో ముప్పై కుటుంబాలు మాత్రమే ఇళ్ళు లేని పేదలు మిగిలిన అరవై ఏళ్ళు ఉన్న కాంగ్రెస్ నాయకులకు చెందిన కార్యకర్తల పేర్లు ఉన్నాయి ఎలాంటి ఎంక్వైరీ లేకుండా లిస్టు తయారు చేశారు ఈ జూన్ రెండవ తేదీన ఈ లిస్టులో ఉన్న వారికి ఇవ్వనున్నట్లు తెలుస్తోంది అని మహిళలు ఆందోళన చెప్పారు తక్షణమే ఈ తొంభై పేర్ల లిస్టును రద్దు చేసి ఇల్లు లేని పేదలను గుర్తించి ఎంక్వైరీ ద్వారా పేదలకు లబ్ధి చేకూర్చాలని నిరసన వ్యక్తం చేశారు ఈ నిరసన కార్యక్రమంలో ప్రతాప ర్యానికి చెందిన మహిళలు బీఆర్ఎస్ నాయకులు బీజేపీ బీజేవై నాయకులు మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు Dongalara jom, dongalara jom, dongalara jom, dongalara jom, dongalara jom, dongalara jom,

మరి ఈరోజు మా గ్రామంలో నిర్మించిన డబల్ బెడ్రూమ్ ఇండ్ల కోసము ఇక్కడ మేము మా గ్రామ ప్రజలు మా గ్రామ మహిళలతో మహిళలు అలాగే ఇక్కడికి వచ్చిన మాజీ ఎంపీపీ గారు మన సుదర్శన గారు అందరం కూడా పార్టీలకు అతీతంగా పోరాడేది మాకు స్థానికంగా ఉండే వాళ్లకు ఇక్కడ ఇండ్లు కేటాయించాలని ప్రధాన ప్రధాన ప్రధానమైన ఎజెండా ఇంకోటి ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించినప్పుడు మాకు ఇక్కడ జిఎస్ఎంసీ వాళ్ళు రెండు వేల రెండు వందలు నిర్మించి నిర్మించినప్పుడు అలా మాకు రెండు వందల పదిహేను వస్తాయని చెప్పారు తర్వాత పంచాయతీరాజ్ నుంచి తొంభై ఇండ్లు ఈ ఈ ఇన్నను కూడా మేము ఓపెనింగ్ రోజు అడిగితే కూడా కొంచెం వర్క్ పెండింగ్ ఉంది ఇది మీకు కొన్ని రోజుల తర్వాత ఇస్తామని చెప్పడం జరిగింది అయితే ఇప్పుడు కొన్ని కారణాల పార్టీలు మారినాయి కాబట్టి ఇక్కడ ఈ రోజు రోజు ఏం జరుగుతుందంటే మా గ్రామంలో ఈ మూడు వందల ఇల్లు మాకు స్థానికులకు ఇస్తామని చెప్పి ఆ రోజు ఉన్న నాయకులు కొంతమంది చెప్పి మా పేద ప్రజలు ఇక్కడ ఉన్న పేదలై గౌడ్స్ కానీ వడ్డలలే కానీ ఎస్సీ కులస్తులే కానీ జాగాలు తీసుకొని మీకు పక్కా ఇల్లు ఇస్తామని చెప్పి నమబలికి ఇలా మా పేద ప్రజలందరినీ కూడా వాళ్ళని మోసం చేయడం జరిగింది మేము చూస్తున్నాం ఎందుకంటే ఈ మూడు వందల ఇండ్లు స్థానికులకు ఇస్తారని మేము ఎప్పటిసం కలగన్నాం కానీ ఈ మధ్యలో హైడ్రా వల్ల అక్కడ ఇండ్లు కోల్పోయిన వారికి దగ్గర దగ్గర నూట ఇరవై మందికి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేశారు ఇంకా ఉన్న ఇండ్లు ఒక ఇవి ఒక తొంభై అలా అరవై డెబ్బై ఇండ్లు ఉంటాయి ఇవి కూడా పేద ప్రజలకు కాకుండా ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండే కార్యకర్తలకి మెయిన్గా ఒక ఇరవై నుంచి ముప్పై మంది పేదలకు రాసి ఇలా ఇక్కడ వాళ్ళు ముప్పై మంది కూడా వాళ్ళు మా పేద ప్రజలే వాళ్ళకి ఇవ్వద్దాం మేము వేయడం డిమాండ్ చేయలే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలి ఇంకా ఉన్న పేదవాళ్ళకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తే మొన్న ఒక రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి మా ఏళ్ళతో మా కన్నే పొడిపియడం పొడిపేయాలని చూస్తున్నారు ఇది ఎంతవరకు సంతసం కాదు దయచేసి చెప్తున్నాము మా పేద ప్రజలకు ఈ ఇండ్లు వచ్చే వరకు మా గ్రామస్తులకు ఉన్న ప్రతి ఒక్క మా గ్రామంలో ప్రతి ఒక్క నిరుపేదకు ఇళ్ళు వచ్చే వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది ఎందుకంటే అందరూ చెప్తున్నాం ఇలా ఏదో కాంగ్రెస్ పార్టీలు ఉంటాయి ఇండ్లు వస్తాయి లేకపోతే ఇలా పేద ప్రజలపై కొందరు అడిగితే కూడా వారిని అడరాని మాటలని ఏంటంటే సమాజంలో స్త్రీని ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో ఎక్కడైతే పూజించబడుతుందో అక్కడే గ్రామ గ్రామాలు కానీ ఇండ్లు కానీ మంచిగా ఉంటాయి కొన్ని వ్యక్తిగత విషయాలు తీసి దూహించడం అనేది ఆడపిల్లలకు ఇది చాలా నీచమైన చర్య కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ లీడర్లతో చాలా ఘోరంగా ఇక్కడ కలెక్టర్ ఆఫీసు తిరిగి వా మహిళలే వాళ్ళే చైతన్యమై వాళ్ళే అధికారుల చుట్టూ తిరుగుతుంటే వాళ్ళని లేనిపోని మాటలన్నీ చాలా ఇబ్బందికరంగా చాలా అసహ్యంగా మాట్లాడడం జరుగుతుంది ఖబర్దార్ చెప్తున్నాము మా మహిళల జోలికి వచ్చినా మా గ్రామ ప్రజల పేద ప్రజల జోలికి వచ్చినా మీ దగ్గరికి అడగనికొస్తే నువ్వు ఏ పార్టీకి ఓటేస్తావు నువ్వు ఓన్కి వేస్తావు వాడిని అడుగొప్పు అని మాట ఇది పార్టీలు అనేది మీ ఇంట్లోకెళ్ళి వెళ్ళి కట్టలే డబల్ బెడ్రూమ్ మీద గుర్తుపెట్టుకోండి ఇది పేద ప్రజల సొమ్ము గవర్నమెంట్ నుంచి మాకు ఇక్కడ గ్రామంలో నిర్మించరు మా పేద ప్రజల భూములలో నిర్పించు కాబట్టి మాకు నిర్మించిన ఇంట్లో మావి మాకే కావాలి ఈ యొక్క ఈ యొక్క ధర్నాను మాత్రమే భవిష్యత్తులో కొంచెం ముందుకు తీసుకొని పోతాం ఈ రోజు కూడా వాళ్ళు ప్లాన్ చేశారు రేపు అవతరణ దినోత్సవం ఉంది ఇలా పాల్గొని కింద ప్లాన్ చేస్తే ఇలా మేము ఈ యొక్క అడుగుకోవడం వల్ల వాళ్ళు కొన్ని కార్యక్రమాలు ఆపుకోవడం జరిగింది ఎందుకంటే మీరు తొంభై మంది లిస్ట్ మా గ్రామంలో దగ్గర దగ్గర రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఆన్లైన్ అప్లికేషన్ చేస్తే ఏ ఒక్క అప్లికేషన్ కూడా ఎంక్వైర్ చేయకుండా ఒక కేవలం తొంభై మంది తొంభై మంది లీస్ట్ పేరు అన్న పేపర్ దగ్గర అన్న ఈ తొంభై మంది లిస్టు ఏ ఏ ప్రకారం మీరు కలెక్టర్ గారు పంపించి వీళ్ళే అరువులని మీరు చూపిస్తారు ఈ తొంభై మందిని ఎంక్వైరీ చేసిరు మిగతా వాళ్ళు ఊర్లో గ్రామంలో లేరా అలాగే వాళ్ళ చుట్టూ ఉండే అరుస గ్రామము నీ పా నీ కాలు మొక్తలకు నీ పొరుగుదండాలు పెడతలకు రాష్ట్రం నీ డ్రైవర్లకు నీ ఇంట్లో పనిచేసే వాళ్ళకు ఎంతవరకు న్యాయం ఇది మాకే లేక మేము ఎడుస్తుంటే మీ డ్రైవర్ కడికి రాసుకోరు పెళ్లి కానీ కూడా మీ డ్రైవర్కు రాష్ట్రం అంటే ఇక పేద ప్రజలు లేరా మా గ్రామంలో మేము మేము బాధపడము మీరే వాళ్ళే గ్రామం అసలు ఇలా నా ఇంటికోసమో నా కోసమే కొట్లాడటం లేదు ఏదైనా ఏ లిస్ట్ వచ్చినా కూడా రహస్యంగా ఎవరన్నా పోయి మీరు అక్కడ పోతే మీకు ఇయ్యము మీ మీద కేసులు పెడతాము అది పెడతాము ఇది పెడతామంటారు కానీ మేము ఏంటి దేనికి భయపడేది లేదు ఎందుకంటే గ్రామంలో ప్రతి ఒక్కరిని ఎంక్వేర్ చేయండి పేదవాడికే అసలైన లబ్ధిదారునికి ఇవ్వండి మీ ఒక మీ మీ చుట్టూ ఉండి మీ కొమ్మురుగా లీడర్లకు చెప్పుకోని ఈ లిస్టు మీరు చూస్తే చూడండి మనం వెళ్దాం ఈ తొంభై మంది లిస్ట్ ఎక్కడ తీసుకొని పోతాం పేదోళ్లకు ఇరవై ఐదు ముప్పై మందికి అరవై మందికి ఉన్న వాళ్ళకే డబల్ బెడ్రూమ్ అంటే డబల్ ఫ్లోర్ ఉన్నకు కార్లు ఉన్నలకు వాళ్ళ స్థానికంగా ఉండే నాయకులకు వాళ్ళకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఆసుకోవడం జరిగింది ఇది చాలా కూడా మమ్మల్ని అవమాన పరిచే విధంగా అంటే ఒక్కటే చెప్తున్నా నేను పేద ప్రజలకు మిగతా వారికి మా గ్రామంలో పేద ప్రజలకు మొత్తం కూడా అందరికి ఎంక్వైరీ జరిగి మొత్తం పేదవారికి ఈ సభాముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను మాకు ఇల్లు లేదు సార్ మాకు ముప్పై గజాల జాగా మాది ఒక్కటే రూము మాకు చుట్టాలు ఒక్కళ్ళు వచ్చిన ఇంట్లో పండుకోవడానికి లేదు అందరికి వచ్చిన ఉన్నోళ్ళకే వచ్చినాయి డబల్ బెడ్రూమ్లు మరి లేనోళ్ళ పరిస్థితి ఏంది మరి లేని వాళ్ళకి గిట్ట ఇయ్యాలి కదా ఉన్న వాళ్ళకి వాళ్ళు పర్సనల్ లిస్ట్ రాసి పంపించారు మేము మొన్న కలెక్టర్ అడిగిపోతే పది పొద్దున్న పది గంటల పోతే రాత్రి ఎనిమిది గంట దాకా ఆనే ఉన్నాం మేము ఏది ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వలేదు ఆ మానే ధర్నా వేసి మేము పెట్రోల్ పోసుకున్నా అంటూ పెట్టుకున్నా మేము ఆ ధర వేసామని అన్నాము అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు ఆ ఇన్ఫర్మేషన్ సుధీర్ రెడ్డి ఆల్రెడీ లిస్ట్ పంపించడమ్మా అది లిస్ట్ ఫిక్స్ ఏ ఏమాత్రం న్యాయము మేము అందరి కోసం అందరు కావాలి లేని వాళ్ళకి కావాలని కొట్లాడుతున్నాము మాకు ఒక్కరికే కావాలని కొట్లాడతలేం కదా మేము ఆ మాకు ఈ రెండు తారీఖు ఏదో డబుల్ బెడ్రూమ్ లాపుతున్నా ఆపేసేయాలి మెయిన్ మాకు వచ్చిన లిస్ట్ ఎట్లా పంపించారు ఎట్లా ఆపేసేయాలి మాకు లేదంటారా మేము ఏది ఎట్టుకైనా మేము పెట్రోల్ పోసుకొని అక్కడ అంటే పెట్టుకోని అంటే మేము ధరణ చేస్తాం నేను చెప్తున్నా మాది ఇది లేని చూసి ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళకి క్యాన్సిల్ చేయాలి అనవసరమైన మాటలు మాట్లాడదు పర్సనల్ మాటలు మాట్లాడదు మేము మాట్లాడలేదు పర్సనల్ మాటలు మేము మాట్లాడలేదు అనవసరమైన మాటలు మాట్లాడదు మాకు కావాలి డబుల్ బెడ్రూమ్ కావాలని అందరు లేని కావాలని మేము కొట్లాడుతున్నాం ముందుగా అందరికీ నమస్కారం ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న గట్కేశ్వర్ మండల ప్రాంతంలో ఉన్న ప్రతాప్ సింగ గ్రామంలో ఈ స్థానికులకు డబుల్ బెడ్రూమ్లు పేదలందరికీ అరువులైన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పి గత కొన్ని రోజులుగా ఈ స్థా ప్రతాప్ గ్రామ ప్రజలు మహిళలు ముఖ్యంగా వాళ్ళు తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఎన్నోసార్లు అధికారుల చుట్టూ కొంతమంది నాయకుల చుట్టూ కూడా తిరగడం తిరిగినారు కానీ వాళ్ళకు న్యాయం జరగలేదని చెప్పి ఈరోజు వారు పెద్ద ఎత్తున ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నారు వారికి మద్దతుగా మా బీజేపీ పార్టీ తరఫున నేను మా మండలపాటి అధ్యక్షులు మా నాయకులందరూ కూడా మద్దతు తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది నిజంగా కూడా గతంలో ఈ మేడ్చల్ నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై ఐదు వేల ఇల్లు నిర్మించారు ఇక్కడ ఉన్న భూములు తీసుకొని నిర్మించారు అప్పుడు ఇచ్చిన మాట ఏంటంటే స్థానిక ప్రజలకు ఏదైతే గ్రామంలో రెవెన్యూ ప్రకారం భూమి తీసుకున్నామో అక్కడ ప్రజలందరికీ అరవై పేదలందరికీ పది శాతం ఇళ్ళు కే కేటాయిస్తామని చెప్పిండ్రు అది అలా కేటాయించకుండా కొంతమంది తన సొంత లాభాల కోసం తమ అనుచర వర్గానికి తమ పార్టీ నాయకులకు అంటే కేటాయించడం జరిగింది మేము ఒకటే చెప్తా ఉన్నాం బీజేపీ పార్టీ తరఫున నిజమైన లబ్ధిదారులకు కేటాయించేంత వరకు మేము వాళ్ళకు మద్దతు తెలుపుతాం ఇంకోటి అధికారులు కూడా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో పనిచేస్తున్నట్టుగా కనీసం ఎంక్వైరీ చేయకుండా కొంతమంది అంటే ఉన్న అరు అర్హత లేని వారికి కూడా కేటాయించడం వలన ఈరోజు ప్రజలందరూ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు మేము కూడా ఒకటే చెప్తున్నాం నిజమైన లబ్ధిదారులకు మీరు కేటాయిస్తే మేము ఎటువంటి ఇబ్బంది పడము కానీ మీరు కావాలని చెప్పి ఈ పేద ప్రజలందరినీ ఇల్లు లేని వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈ నాయకులు చేస్తా ఉన్నారు వాళ్ళకు కూడా కబర్దార్ అంటే మీరు అధికారంలో లేకున్నా కూడా ఈ ప్రజలని భయపెట్టించి మేము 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 అనుకున్న వాళ్ళకి ఇల్లు కేటాయిస్తే మరి నడుస్తుందని చెప్పి అధికారులు పోలీసు వాళ్ళు మేము చెప్తే ఉంటారని చెప్పి దౌర్జన్యంగా వీళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారు ఏదేమైనా కూడా గతంలో ఏదైతే ఆర్డర్ ఉందో అంటే జీవో ఉందో పది శాతం స్థానిక ప్రజలు కేటాయించాలని కేటాయించేంత వరకు కూడా వీళ్ళకు ఇప్పుడు ఈరోజు ఓన్లీ నిరసన మాత్రమే వ్యక్తం చేస్తున్నాం రేపో ఎల్లుండో ఈ బాధితులందరూ తీసుకుపోయి ఇదే డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో గృహప్రేక్ష కూడా చేస్తాం ఏ అధికారులు మీరు కేసులు పెట్టాలని చూసినా ఏ అధికారులు వాళ్ళు తొత్తులుగా పనిచేసినా ప్రజలతో కలిపి మీకు పేద ప్రజలతో కలిపి గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి అది ముఖ్యంగా పత్రికా సోదరులు కూడా చెప్తున్నాం నిజమైన లబ్ధిదారులు కేటాయించమంటే కూడా చేతగాని ఈ అధికారులు ఉండేందుకు లేకెందుకు అధికారులు ఫోన్ చేస్తే కూడా స్పందిస్తలేరు కలెక్టర్ ఆఫీసు చుట్టూ బాధితులందరూ పోతే కూడా స్పందిస్తలేరు ఏదేమైనా మా ఎంపీ ఈటలాజేందర్ గారు నిన్న కలెక్టర్ గారితో మాట్లాడిండు వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రోజు కాకపోతే రేపైనా సరే వీళ్ళందరికీ కూడా లబ్ధిదారులందరూ కూడా పేద ప్రజల అర్హులైన అందరూ కూడా డబుల్ బెడ్ రూమ్ కే డబల్ బెడ్ రూమ్ కేటాయించేందు వరకు బీజేపీ పార్టీ మాత్రం పోరాడుతుందని చెప్పి మీ గోడో తెలియజేస్తాను శివరాత్రి పసాయ బిడ్డ నేను ఇక్కడ నా పెళ్ళైన కాడ నుంచి ఇక్కడనే బతుకుతున్నాను మా హస్బెండ్ చనిపోయాడు మా హస్బెండ్ చనిపోయినందుకు నేను నాకు డబల్ బెడ్రూమ్ కావాలని నేను మాట్లాడి అడిగితే ఎక్కడ నాకు స్పందించట్లేదు ఎవరు నేను ఇక్కడ నాకు పేరు ప్రతి దాంట్లో వచ్చిందని నేను మాట్లాడితే నా మీద పర్సనల్ విషయాలు తీసి గొడవలు చేద్దామని చూస్తున్నారు కానీ నాకు ఎటువంటి గొడవలు నాకు అవసరం లేదు నాకు డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా రావాలి ఇలా ఉన్న ప్రతి ఒక్క పేరుకి పేరు పేరున ఎంక్వైర్ చేసి వాళ్ళకు లేని వాళ్ళకి ఇవ్వండి రాని ఉన్న వాళ్ళకు మాత్రం ఇవ్వకండి ప్రతి ఒక్కరికి ఎంక్వైర్ ఇంటి ప్రతి ఒక్క వారికి ఇంటికి వచ్చి ఎంక్వైర్ చేసి ఇవ్వమని చెప్తున్నాము రాని వాళ్ళకు మాత్రము ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుతున్నాము వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేసి మా ఇంటి పైకి వచ్చేసి గొడవలు చేయడం కానీ పంచాయలు చేయడం కానీ మీరు తప్పుకోండి మీకు డబుల్ బెడ్రూమ్ రాసిస్తాము ఐదు లక్షలు ఇస్తాము జరగండి అని చెప్తున్నారు ప్రతి ఒక్కవారు అందరూ ఎంక్వైరీ చేస్తున్నారు సార్ మా ఇంటి ముంగడికి ఇంటి ఇంటికి వచ్చేసి చెప్పేసి వాళ్ళు మొత్తం తిరుగుతున్నారు కానీ వీళ్ళు మధ్యపతి రెడ్డి గారు పంపిస్తున్నారు వాళ్ళ తరపు నుంచి వాళ్ళని పంపిస్తున్నారు ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్పలేకపోతున్నాం కానీ వాళ్ళు పేరు చెప్తే మా ఇంటి మీదకి వచ్చేసి గొడవలు చెప్తున్నారు వాళ్ళు గొడవలు చేయడం కానీ మా మీద మీ ఇంట్లో డోర్ పెట్టేసి మిమ్మల్ని డోర్ చేస్తాము అది అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు అట్లా మేమేమి వాళ్ళ మీద మేము కోపంతో కానీ పగతోని కానీ మేము చెప్పట్లేదు ఇలా పేర్లు ఉన్నోళ్ళకి ప్రతి ఒక్కరికి ఉన్నోళ్ళకే వచ్చింది కానీ రాల లేనోళ్ళకి మాత్రం రాలేదు సగం మందికి మాత్రమే ఉన్నోళ్ళు ఇరవై మంది ముప్పై మందికి లేనోళ్ళు ఉన్నారు ఇలా వాళ్ళకి ఇయొద్దని చెప్తలేం వాళ్ళకు రావాలి మాకు వెనుక ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు లేనోళ్ళమే ఉన్నాము వాళ్ళకు కూడా రావాలని కోరుకుంటున్నాం సార్ మేము